నారి అయ్యింది అయింది కానీ డైలాగ్ చెప్పి ఇప్పుడు ప్రాక్టీస్ చేద్దాం.
నేను మామూలుగా కొడితే లేవటానికి మరో జన్మ పడద్ది. అదే పని కట్టుకుని కొడితే పది పది జన్మలు ఎత్తాలరా నా కోడకల్లారా.
ఏ ఏ, ఏం డైలాగ్ చెప్తున్నావు? మన సినిమాలో డైలాగ్ చెప్పాయా బాబు?
ముందు టీ చెప్పు.
తీయ టైం ఏమైందని అసలు ముందు నువ్వు టైం చెప్పు.
ఏ టైం బాగాలేదు భయ్యా.
టైం బాగాలేకపోవడం ఏంటి? మన టైం ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది తెలుసా?
ఏంటది?
మన సినిమా రిలీజ్ అయ్యా బాబు, ఇంకా టైం బాగాలేకపోతే ఎలా?
మరి అది కదా టైమింగ్ అంటే, అది కదా చెప్పాలా.
ఆ, అది మరి సినిమా రిలీజ్ ఉంది, టైం బాగుంటుంది ఖచ్చితంగా. టీ కాదు, ముందు మన సినిమా డైలాగ్ చెప్పు ఆడియన్స్కి ఒకటి.
ఓకే. గుడిలో దేవుడిని, గుండెల్లో దేవతని ఇద్దరిని నమ్మ. దేవుడు కరుణించలేదు, దేవత ప్రేమించలేదు.
అది ఇలాంటి డెప్త్ ఉన్న డైలాగులు మన సినిమాలో బోల్డ్ ఉన్నాయి. డైలాగుల పండగ అనుకో. ఆ?
ఏ రోజు ఏ రోజు చెప్ప పని ఏ నెల చెప్పండి.
ఆ, ఆ డేట్ ఇప్పుడు చెప్పకూడదు, టైం ఉంది దానికి, అప్పటి వరకు ఓపిక పట్టు. ఇదండి మా హరికథ.
రిలీజ్ మాది, రిజల్ట్ మీది.
రిలీజ్ మాది, రిజల్ట్ మీది.
జై హరికథ.
జై హరికథ.